పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రకారము నూతన నిబంధన క్రమమును అనుసరించి యాజకత్వం చేయుటకు బిల్డింగ్స్ కానీ సెటప్ కానీ గెటప్ కానీ అవసరం లేదు. చీకటిలో నుండి మనలను వెలుగై ఉన్న దేవుడు తన యొద్దకు పిలిచాడు అని విశ్వసించిన ప్రతి ఒక్కరూ యాజకులే. పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ చేత మన నోటి నుండి వచ్చిన దేవుని మాట, దేవుని పాట లేదా మన ప్రార్థన, మన ప్రవర్తన ఒక వ్యక్తి యొక్క మనస్సును తాకి హృదయమందు నరకబడి దేవుని కొరకు తమను తాము సజీవ యాగముగా అర్పించుకున్నట్లయితే నీ ద్వారా యాజక ధర్మము జరిగినట్లే. అందుకే రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారము పౌలు గారు సువార్త పక్షమున యాజక ధర్మము కొరకు నొక్కి చెప్పడం జరిగింది. అట్టి యాజక ధర్మము ఈ పాట వినుచున్న మనందరి ద్వారా జరుగునట్లు ప్రభువు తన కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.
క్రీస్తు యేసు రాజ్యవార్త చాటగా, క్రీస్తు ప్రేమ లోకమందు చూపగా, సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా.
క్రీస్తు యేసు రాజ్యవార్త చాటగా, క్రీస్తు ప్రేమ లోకమందు చూపగా, సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా.
సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా. మోసగింపబడుచు ఈ లోక ప్రేమతో పతనమై పోవుచున్న జీవితాలకు మేలు పొంది కీడు చేయు స్వార్థ బుద్ధి చూచి సాటివాని నమ్మలేని సర్వమానవులకు.
మోసగింపబడుచు ఈ లోక ప్రేమతో పతనమై పోవుచున్న జీవితాలకు మేలు పొంది కీడు చేయు స్వార్థ బుద్ధి చూచి సాటివాని నమ్మలేని సర్వమానవులకు
నిస్వార్థమైన నిజ ప్రేమ చూపి మన పాపమును తీయ తను శాపమైన
క్రీస్తు ప్రేమ రుచి చూపి నమ్మిక కలిగించుమా.
సాటి లేని యేసు ప్రేమ నిత్య జీవ మార్గమని
క్రీస్తు యేసు రాజ్యవార్త చాటగా, క్రీస్తు ప్రేమ లోకమందు చూపగా, సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా.
సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా.
నాశనముకు జోగుచున్న నీదు పొరుగువాణ్ణి నిత్య రాజ్య వారసునిగా నీవు చేయి. వ్యాధి బాధ దుఃఖ మరణ రోదనము లేని వధువు సంగమందు శాశ్వతానందమందా.
నాశనముకు జోగుచున్న నీదు పొరుగువాణ్ణి నిత్య రాజ్య వారసునిగా నీవు చేయి. వ్యాధి బాధ దుఃఖ మరణ రోదనము లేని వధువు సంఘమందు శాశ్వతానందముందా.
ప్రాణాన్ని ప్రేమించని క్రీస్తు సైనికునిగా, సాతాను సామ్రాజ్య పతనమే లక్ష్యంగా, భూమిని తల క్రింది చేయు విజయ గీతి ప్రతిధ్వనింప.
జీవవాక్కు చేతబూని జ్యోతివై ప్రకాశింప.
క్రీస్తు యేసు రాజ్యవార్త చాటగా, క్రీస్తు ప్రేమ లోకమందు చూపగా, సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా.
క్రీస్తు యేసు రాజ్యవార్త చాటగా, క్రీస్తు ప్రేమ లోకమందు చూపగా, సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా. సాధనం నీవు నేనే ఇక సిద్ధపాటుతో అడుగు వేయగా.